Hi friends, welcome to Biology for DSC. నేను మీ హర్లీలా. ఫ్రెండ్స్, APTET 2024 ICT సిలబస్లో భాగంగా ఐసీటీ ఆధారిత అభ్యసన ప్రక్రియలు, అభ్యసన వాతావరణాన్ని కల్పించడం మరియు విద్యా క్రీడలను గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు బయాలజీ ఫర్ DSC ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned and keep watching. ICT ఆధారిత అభ్యసన ప్రక్రియలు, అభ్యసన వాతావరణాన్ని కల్పించడం. ఐసీటీకి చెందిన జాతీయ విధానం ప్రకారం పాఠశాల విద్యలో ఐసీటీ అభ్యసన ప్రక్రియలు కల్పించాల్సి ఉంది. ఐసీటీకి చెందిన జాతీయ విధానం ప్రకారం పాఠశాల విద్యలో ఐసీటీ అభ్యసన ప్రక్రియలు కల్పించాల్సి ఉంది. ఐసీటీకి చెందిన జాతీయ విధానం ప్రకారం, జాతీయ విధానం అనుకున్నాం కదా 2012, దాని ప్రకారం పాఠశాల విద్యలో ఐసీటీ అభ్యసన ప్రక్రియలు కల్పించాలి. పాఠశాల విద్యలో గుణాత్మకతను, బోధనలో సమర్థతను పెంపొందించడానికై వివిధ రకాల ఐసీటీ వనరులను ఉపయోగించి తరగతి గదిలో అభ్యసన వాతావరణాన్ని కల్పించాలి. ఇక్కడ పాఠశాల విద్యలో గుణాత్మకతను, బోధనలో సమర్థతను పెంపొందించడానికై వివిధ రకాల ఐసీటీ వనరులను ఉపయోగించి తరగతి గదిలో అభ్యసన వాతావరణాన్ని కల్పించాలి. పాఠ్యాంశాలకు సంబంధించిన స్వీయ అధ్యయన సామాగ్రి, మల్టీమీడియా మెటీరియల్, కృత్రిమ తరగతి గది బోధన, వర్చువల్ క్లాస్ రూమ్, సిమ్యులేషన్స్ వంటి ప్రక్రియలను వినియోగించగలిగే వివిధ రకాల సాధనాలు ఐసీటీలో మనకి లభ్యమవుతున్నాయి. పాఠ్యాంశాలకు సంబంధించిన స్వీయ అధ్యయన సామాగ్రి, మల్టీమీడియా మెటీరియల్, కృత్రిమ తరగతి గది బోధన, వర్చువల్ క్లాస్ రూమ్, సిమ్యులేషన్స్ వంటి ప్రక్రియలను వినియోగించగలిగే వివిధ రకాల సాధనాలు ఐసీటీలో మనకు లభ్యమవుతున్నాయి. వీటిలో ప్రతి సాధనం ఒక్కో విధమైన తరగతి గది వాతావరణాన్ని కల్పించి అభ్యసనకు దోహదపడుతుంది. ఉపాధ్యాయులు తమకు అందుబాటులో ఉన్న ఐసీటీ వనరులను మొదటగా గుర్తించి పాఠ్యాంశాలకు తగిన వనరులను ఎన్నుకోవాల్సి ఉంటుంది. ఈ క్రమంలో కొత్త ఐసీటీ వనరులను తానే స్వంతంగా లేదా సహచరుల సాయంతో రూపొందించుకోవడానికి కూడా ఉపాధ్యాయులు సంసిద్ధం కావాల్సి ఉంటుంది. చాలా వరకు పాఠశాలలో ఎడ్యుశాట్ టెర్మినల్స్, DTH సౌకర్యం కల్పించబడింది. తద్వారా మన టీవీ, దూరదర్శన్ మొదలైన ఛానల్స్ ద్వారా ప్రత్యక్ష పరోక్ష పద్ధతిలో పాఠాలు బోధించబడుతున్నాయి. వీటిని విద్యార్థులకు 100% అందుబాటులోకి తేవాల్సిన అవసరం ఉంది. చాలా వరకు పాఠశాలలో ఎడ్యుశాట్ టెర్మినల్స్, DTH సౌకర్యం కల్పించబడింది. తద్వారా మన టీవీ, దూరదర్శన్ మొదలైన ఛానల్స్ ద్వారా ప్రత్యక్ష పరోక్ష పద్ధతిలో పాఠాలు బోధించబడుతున్నాయి. వీటిని విద్యార్థులకు 100% అందుబాటులోకి తేవాల్సిన అవసరం ఉంది. టీవీ, రేడియో కార్యక్రమాలను పిల్లల కాల నిర్ణయ పట్టిక టైం టేబుల్లో చొప్పించి వాటిని సద్వినియోగం చేసుకోవాలి. కాల్ ప్రోగ్రాం ద్వారా పాఠశాలలకు కంప్యూటర్లు సరఫరా చేయబడ్డాయి. ప్రతి కాల్ పాఠశాలకు చుట్టుపక్కల గల ప్రాథమిక పాఠశాలలు 200 మంది పిల్లలకు మించకుండా అనుసంధానం చేయబడ్డాయి. వాటిని వినియోగించుకునేందుకు తగిన ప్రణాళికను సిద్ధం చేసుకుని అమలుపరచాలి.
కాల్ ప్రోగ్రాం ద్వారా పాఠశాలలకు కంప్యూటర్లు సరఫరా చేయబడ్డాయి. ప్రతి కాల్ పాఠశాలకి చుట్టుపక్కల గల ప్రాథమిక పాఠశాలలు 200 మంది పిల్లల్ని మించకుండా అనుసంధానం చేయబడ్డాయి. వాటికి వినియోగించుకునేందుకు తగిన ప్రణాళికను సిద్ధం చేసుకుని అమలుపరచాలి. కాలులో భాగంగా ఇవ్వబడిన 64 సీడీలు వాటిలో ఉన్న పాఠాలు తెలుసుకుని విషయాల వారీగా ఎంపిక చేసుకుని విద్యార్థులకు చూపించాలి. ప్రస్తుతం 12 పూర్తి సీడీలుగా ఇవి లభిస్తున్నాయి. కాల్లో భాగంగా ఇవ్వబడిన 64 సీడీలు వాటిలో ఉన్న పాఠాలు తెలుసుకుని విషయాల వారీగా ఎంపిక చేసుకుని విద్యార్థులకి చూపించాలి. ప్రస్తుతం 12 పూర్తి సీడీలుగా ఇవి లభిస్తున్నాయి. ఆన్లైన్లో విద్యార్థులకు అభ్యసన అనుభవాలు అందించే ఈ లెర్నింగ్ విధానం ద్వారా కూడా అభ్యసన ప్రక్రియలు కల్పించవచ్చు. ఆన్లైన్లో విద్యార్థులకు అభ్యసన అనుభవాలను అందించే ఈ లెర్నింగ్ విధానం ద్వారా కూడా అభ్యసన ప్రక్రియలు కల్పించవచ్చు. ప్రతి పాఠశాలకి బ్రాడ్బ్యాండ్ వైఫై ద్వారా ఇంటర్నెట్ సేవలు అందించడం ద్వారా యూట్యూబ్ వీడియోల ద్వారా కొన్ని క్లిష్టమైన అంశాలను కూడా సులభంగా అర్థమయ్యేటట్లు బోధించవచ్చు. ప్రతి పాఠశాలకి బ్రాడ్బ్యాండ్ లేదా వైఫై ద్వారా ఇంటర్నెట్ సేవలను అందించడం ద్వారా యూట్యూబ్ వీడియోల ద్వారా కొన్ని క్లిష్టమైన అంశాలను కూడా సులభంగా అర్థమయ్యేటట్లు బోధించవచ్చు. ఆన్లైన్ ఫోరంల ద్వారా విద్యార్థులు, ఉపాధ్యాయులు తమ అభిప్రాయాలను ఇతరులతో పంచుకోవచ్చు. ఆన్లైన్ ఫోరంల ద్వారా విద్యార్థులు, ఉపాధ్యాయులు తమ అభిప్రాయాలను ఇతరులతో పంచుకోవచ్చు. నిపుణుల సలహాలు, సూచనలను పొందవచ్చు. సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు ఆన్లైన్ ఫోరంల ద్వారా. నెక్స్ట్, ఇంటర్నెట్తో అనుసంధానం చేయబడి అందరికీ ఆన్లైన్ క్లాస్ రూమ్ ద్వారా జరిపే బోధనను వర్చువల్ క్లాస్ రూమ్ అంటారు. ఇంటర్నెట్తో అనుసంధానం చేయబడి అందరికీ ఆన్లైన్ క్లాస్ రూమ్ ద్వారా జరిపే బోధనను వర్చువల్ క్లాస్ రూమ్ అంటారు. వీడియో బేస్డ్ కోర్సులు, ఆడియో యానిమేటెడ్ కోర్సులు మొదలైనవి ఈ పద్ధతిలో అందించబడ్డాయి. ఇంటర్నెట్తో అనుసంధానించబడి అందరికీ ఆన్లైన్ క్లాస్ రూమ్ ద్వారా జరిగే బోధననే వర్చువల్ క్లాస్ రూమ్ అంటారు. వీడియో బేస్డ్ కోర్సులు, ఆడియో యానిమేటెడ్ కోర్సులు మొదలైనవి ఈ పద్ధతిలో అందించబడతాయి. నిపుణులు ఉపయోగించిన లేదా తయారు చేసిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్, వీడియోలు, ఆడియోలు, గ్రాఫిక్స్ మొదలైన మెటీరియల్ను ఉపయోగించి ఉపాధ్యాయులు సమర్థవంతమైన బోధన చేయవచ్చు. Blogs, Twitter, Facebook, WhatsApp, LinkedIn మొదలైనవి వెబ్సైట్ల ద్వారా నిపుణులైన సహ విద్యార్థులు లేదా ఉపాధ్యాయుల సహకారంతో అభ్యసనాన్ని మెరుగుపరచవచ్చు. Blogs, Twitter, Facebook, WhatsApp, LinkedIn మొదలైన వెబ్సైట్ల ద్వారా నిపుణులైన సహ విద్యార్థులు లేదా ఉపాధ్యాయుల సహకారంతో అభ్యసనాన్ని మెరుగుపరచవచ్చు. స్మార్ట్ బోర్డులు లేదా ఎల్సిడి ప్రొజెక్టర్ ఉపయోగించి ప్రత్యక్ష అనుభవాలను పిల్లలకి కల్పించవచ్చు. స్మార్ట్ బోర్డులు అంటే ఎల్సిడి తెర స్థానంలో వైట్ బోర్డు ఉండి అది టచ్ కంట్రోల్ కలిగి ఉంటుంది. వైట్ బోర్డుపై మనం నేరుగా టచ్ చేస్తూ కంప్యూటర్ను నియంత్రించే సౌకర్యం కలిగి ఉంటుంది.
విద్యా క్రీడల ద్వారా కూడా అభ్యసనాన్ని మెరుగుపరచవచ్చు. కాల్ సీడీలు విద్యా క్రీడల ద్వారా అభ్యసనాన్ని మెరుగుపరచవచ్చు. కాల్ సీడీలు, డిజిటల్ వనరులైన ఐసీటీ వనరులు, విద్యా సంబంధ గుణాలు, రికార్డింగ్లు, వెబ్ వనరులు, విద్యా సంబంధ సాఫ్ట్వేర్లు మొదలైనవి వాటిని బోధనలో వినియోగించాలి. డిజిటల్ వనరులైన ఐసీటీ వనరులు, విద్యా సంబంధ గుణాలు, రికార్డింగ్లు, వెబ్ వనరులు, విద్యా సంబంధ సాఫ్ట్వేర్లు మొదలైన వాటిని బోధనలో వినియోగించాలి. విద్యా క్రీడలు, ఎడ్యుకేషనల్ గేమ్స్. క్రీడలు అనేక రకాలుగా మనం చెప్పుకోవచ్చు. ఇవి digital games, electronic games, video games, computer games, online games, mobile games మొదలైనవి. ఈ క్రీడలు అనేక రకంగా మనం చెప్పుకోవచ్చు. అవి ఏంటంటే digital games, electronic games, video games, computer games, online games, mobile games మొదలైనవి. వీటిని ప్రధానంగా విద్యా క్రీడలు, విరామ క్రీడలు, విద్యా విరామ క్రీడలు అని మూడు రకాలుగా విభజించారు. ఈ విద్యా క్రీడలు, విరామ క్రీడలు, విద్యా విరామ క్రీడలు అని మూడు రకాలుగా విభజించడం జరిగింది. విద్యా క్రీడలు వినోదంతో పాటు ఆసక్తిని, విజ్ఞానాన్ని అందిస్తాయి. ఈ విద్యా క్రీడలు వినోదంతో పాటు ఆసక్తిని, విజ్ఞానాన్ని అందిస్తాయి. వీటిలో విద్యార్థులకు సవాళ్ళతో పాటు నెగ్గిన ప్రతిసారి ప్రోత్సాహకాలు కూడా ఉంటాయి. పజిల్, చిన్న చిన్న సమస్యలు, క్విజులు, పఠ నైపుణ్యాల ఆధారంగా ప్రదేశాలను గుర్తించడం, చదివి ప్రతిస్పందించడం, సందర్భాలను పరిశీలించి ప్రతిస్పందించడం వంటి ప్రక్రియల ఆధారంగా ఇలాంటి గేమ్స్ రూపొందించబడతాయి. ఇందులో ప్రధానంగా పాఠ్యాంశాల అవగాహనకే ప్రాధాన్యత ఉంటుంది. పజిల్స్, చిన్న చిన్న సమస్యలు, క్విజులు, పఠ నైపుణ్యాల ఆధారంగా ప్రదేశాలను గుర్తించడం, చదివి ప్రతిస్పందించడం, సందర్భాలను పరిశీలించి ప్రతిస్పందించడం వంటి ప్రక్రియల ఆధారంగా ఇలాంటి గేమ్స్ రూపొందించబడతాయి. ఇందులో ప్రధానంగా పాఠ్యాంశాల అవగాహనకే ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. విద్యా విరామ క్రీడలలో భాగంగా మనం పై ప్రక్రియలతో పాటుగా ఆసక్తికరమైన కథనం, కల్పనలతో కూడి ఉంటాయి. వీటిలోని కొన్ని సన్నివేశాలు పాఠ్యాంశాల అవగాహనకి తోడ్పడగలవు. ఉదాహరణకి వాతావరణం, శీతోష్ణ స్థితులు, మ్యాప్లు, కంప్యూటర్ విద్య మొదలైన అంశాలు, Age of Empires, the Wise City మొదలైనవి విద్యా విరామ క్రీడలకి ఉదాహరణలుగా చెప్పవచ్చు. విద్యా విరామ క్రీడల్లో భాగంగా మనం పై ప్రక్రియలతో పాటు ఆసక్తికరమైన కథనం, కల్పనలతో కూడి ఉంటాయి. వీటిలో కొన్ని సన్నివేశాలు పాఠ్యాంశాల అవగాహనకు తోడ్పడగలవు. ఉదాహరణకి వాతావరణం, శీతోష్ణ స్థితులు, మ్యాప్లు, కంప్యూటర్ విద్య మొదలైనవి, Age of Empires, the Wise City మొదలైనవి విద్యా విరామ క్రీడలకి ఉదాహరణలు. విద్యా విరామ క్రీడలకి ఉదాహరణలు ఏంటి? Age of Empires, the Wise City, Age of Empires, the Wise City మొదలైనవి విద్యా విరామ క్రీడలకి ఉదాహరణలు.